నా పేరు ponguleti srinivas reddy, మంత్రిని మాట్లాడుతున్నాను. చెప్పు, నీ పేరేంటి చెప్పు నరేష్, ఏం కావాలి నీకు? ఎంతవరకు కట్టుకున్నావు ఇప్పటి వరకు? ఏది బేస్మెంట్ వరకు కంప్లీట్ అయింది? ఎన్నాళ్ళైంది బేస్మెంట్ అయిపోయింది? ఫోటో అప్లోడ్ చేశారా? మీ ఊర్లో ఎన్ని కడుతున్నారు నరేష్? పదహారు ఇళ్ళు. ఏ కాన్స్టిట్యున్సీ? వనపర్తి. మెగారెడ్డి గారు, మెగారెడ్డి గారు మొన్న మీ ఊరు వచ్చింది కదా, మీ కాన్స్టిట్యున్సీకి వచ్చింది కదా నేను. అవును, పదహారుకి పదహారు మొదలైన ఏ పని? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు.
ఈ నెంబర్తోనే రిజిస్టర్.
ఈరోజే ఓపెన్ అయింది ఇది యాప్ నరేష్, అందుకే వచ్చాను, నేనే వచ్చాను లైన్లో ఉండి. మిగతా వాళ్ళకి వచ్చినాయి నరేష్ డబ్బులు, నీకు ఒక్కడికే రాలేదా? ఈ దగ్గర పెండింగ్లో ఉందని చూపిస్తుందా? సరే, క్లియర్ చేపిస్తారు. ఈ వచ్చే సోమవారం నాడు పంపిస్తాంలే నరేష్. ఇక నువ్వు దీనికి చెప్పినావు కదా, క్లియర్ అయిపోతుంది.